వాళ్ళు ఇట్లా ఎందుకు అవుతారు నాన్న? రమేష్, నేను ఒక గ్రామం వచ్చాను కార్యక్రమం నాన్న శివాలయానికి. నేను మళ్ళీ మాట్లాడదాం. నేను నెంబర్ పంపిస్తాను నాన్న. జై శ్రీరామ్. నాన్న, ఇది చాలా పురాతనంగా ఉంది.
ఇది 13వ శతాబ్దం అండి.
ఏంటి దశ?
బావి అండి, ఊరు మొత్తానికి బావి, ఒకటే బావి.
రే రెడ్డి, అలా చూడు, అలా తీయనా బావి చూడు.
తీస్తా గురూజీ, రాండి.
ఒరే 1000 ఏళ్ళురా.
రాండి గురూజీ.
రెడ్డి అలా చూడు.
నమస్తే అండి.
నమస్తే సార్. దాదా చూడు నన్ను రెడ్డి, జాగ్రత్త జాగ్రత్త రెడ్డి. అమ్మో చాలా లోతుందిరా, వాడు పెట్టేశారు.
పూర్వకాలం అండి.
చేపల గబ్బు గురూజీ.
ఆ సట్టు కానించి మొత్తం సట్టేనండి.
మళ్ళీ అదొక బావి స్వామి లోపల.
ఆ మెట్ల కానించి మొత్తం సట్టే.
వాటర్ తగ్గిపోయేసరికి స్మెల్ వస్తుంది. కానీ
తవ్వుతూ ఉంటే రోలు సప్పిడి రోకలి పోచిన పడదంట. అడుగున అడుగున నీళ్లు లేవు బావిలో.
స్వామి మళ్ళీ అక్కడి నుంచి బావిలో బావి స్వామి అది.
1000 ఏళ్ళు.
వెయ్యేళ్ళు.
ఆ జమ్మి దొంగలండి అవి, జమ్మి అవి 1000 సంవత్సరాల కిందట ముద్దులండి అవి.
ఈ ఊరు పుట్టినప్పుడు స్వామి ఆ జమ్మి కడ్డీలు కూడా అప్పుడే బావి
అంటే 1000
అప్పుడే
తవ్వినప్పుడు వేయండి.
ఏళ్ళు అంటే 10 శతాబ్దాలు
1100 సంవత్సరాలు, 1100 సంవత్సరాల్లో తవ్వారంట అబ్బాయి.
కృష్ణదేవరాయల పరిపాలనలో.
రెడ్డి, కృష్ణదేవరాయల కాలం నాటి బావి.
అది
రాయల వారు చెరువులు తవ్వించారు, దేవాలయాలు కట్టించారు, గోపురాలు కట్టించారు. ఇప్పుడు రాజులు గుళ్ళు డబ్బులు ఎత్తిపోతున్నారు, గుళ్ళు మింగుతున్నారు, గుళ్ళు కూలగొడుతున్నారు. ఎవడు రాజు ఎవడు తరాజు. ఇది దీని కథ ఏంది?
ఇది పురాతన దేవాలయం ప్రభు, పూర్తిగా పాడైపోయింది. మన హ్యాండ్ ఓవర్ చేసుకుని మొత్తం బాగా చేయించారు.
శివ హర హర మహాదేవ. లైట్ లైట్ ఫ్లాష్ పెట్టు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
నాన్న అన్యదా భావించద్దు, నేను మళ్ళీ రైలు ఎక్కాలి. అందరూ ప్లీజ్ గోపి జాగ్రత్త జాగ్రత్త రెడ్డిదా జాగ్రత్త, అలాగే అలాగే జాగ్రత్త.
గుచ్చుకుంటుంది.
మనం వెంటనే వెళ్ళాలి, రైలు క్యాచ్ చేయాలి. మధ్యలో ఏం చేయాలి, సమయం తక్కువ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా.
స్వామి యూట్యూబ్లో కానట్టున్నాడు.
నాన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్. పిల్లలు అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
నాన్న ఇది ఇంటికోటి తీసుకోండి, మనిషి కోటి కాకుండా ఇంటికోటి తీసుకోండి. తాత ఒకటి మనవరాలు ఒకటి తీసుకోకూడదు. మీ తాతనా కాదా? ఏం పేరు తల్లి?
సోమసృజన.
అమ్మ ఎంత బంగారు తల్లిరా.
స్వామి పెద్దానికి కొట్టిరా స్వామి.
ఎల్లుండ ఏకాదశి.
తొలి ఏకాదశి, భీష్మ ఏకాదశి అండి.
అక్కకి వద్దా?
అయ్యగారు
స్వామి స్వామి
మా పెద్దమ్మాయి
అయ్యగారు భీష్మ ఏకాదశి అండి.
నాన్న ఇంటికి ఒకటి తీసుకోండి. ఏం లేదు, అక్కడ మట్టపల్లి గుళ్ళో వాళ్ళు చూస్తున్నారు. రైలు ఆవురు ఆవురు అంటే వచ్చేది ఇప్పుడు.
మట్టపల్లి గుడి కూడా ఈ అనువుల మాచిరెడ్డిని కట్టించింది.
ఈ ఊరు అతను కట్టించారు.
ఇది కాదు,
మామూలు కట్టలో నుంచి
ఆ,
స్వామిది అనువుల మాసిరెడ్డి ఆయన ప్రతిష్ఠ చేసింది.
మాచిరెడ్డి గారు స్వామి, అనువుల మాచిరెడ్డి గారు శ్రీశైలంలో కూడా ఉంది ఆయన శాసనం.
అనువుల మాసిరెడ్డి కట్టించాడండి ఆ గుడి.
అనువుల మాచిరెడ్డి గారు, మాచిరెడ్డి గారిదే.
ఈ చెరువు తవ్వించిన ఆయనే.
మాచిరెడ్డి చరిత్ర ఇది.
101 బావి అండి, 101 బావి, 101 గుడి.
101 బాయి, అడుగు తక్కువ ఆమడ 101 బాయి అండి.
101 బావులా ఇలాగా చెప్పారుగా నాతో ఎవరు పొద్దున్న
ఇలాగా
శిథిలం అయిపోయినాయండి,
కృష్ణమూర్తి గారు.
అడుగు తక్కువ ఆమడ కోట చుట్టూ ఆల్ రౌండ్ 101 గుడి, అడుగు తక్కువ ఆమడ కోట.
అలా గుళ్ళు 101 గుడి ఉంది ప్రభు, అన్ని పాడైపోయారు.
ఎందుకు పాడైపోయినాయి? మనం పాడేయం కాబట్టి పాడైనాయి.
పట్టించుకోవాలి మనం.
కాదు నాన్న, వాళ్ళ చర్చిలు ఎందుకు పెరుగుతున్నాయి, వాళ్ళ మసీదులు ఎందుకు పెరుగుతున్నాయి, మన గుళ్ళు ఎందుకు పాడవుతున్నాయి?
శిథిలం
దోషం మనది కదా. మనకున్న ఆస్తి వాళ్ళకి లేదు, మనకున్న ఆస్తిక్యం వాళ్ళకి లేదు, మనకున్న గ్రంథాలు వాళ్ళకి లేవు, మనకున్న ఋషులు యోగులు వాళ్ళకి లేరు.
లేదు.
వాళ్ళకు ఉన్నది ఒక బుక్కు, కానీ దాన్ని ఫాలో అవుతారు. మనకి ఎన్ని బుక్కులు ఏంటి అని మనం ఫాలో అయినప్పుడు మన స్నానమే చేయకపోయే, బొట్టే పెట్టకపోయే ఎవడు బాగు చేస్తారు చెప్పు?
అది నేమో తక్కువ, నేమో తక్కువ.
మనం మారాలి, మనం మారాలి.
ఒకప్పుడు అయ్యగారు
నాన్న మాట్లాడకుండా సమయం లేదు. మా అందరి చేతులు ఎత్తిన హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మన దేవాలయాలను కాపాడుకుందాం, మన ధర్మాన్ని రక్షించుకుందాం. ఇంటికి ఒకటి చెప్పున ఇది ఫాలో అవ్వండి. ఎల్లుండి ఏకాదశి మర్చిపోకండి. అది గుంటూరు జిల్లా అయినా, ప్రకాశం జిల్లా అయినా, గోదావరి జిల్లా అయినా ధర్మాన్ని పాటిస్తేనే అవి నిలబడతాయి. అదవుతుందా?
కృష్ణమూర్తి గారు, సోదా కృష్ణమూర్తి గారు
గొర్రెలు పెరిగినాయి అంటే పెరుగుతాయి. వాళ్ళందరూ మనలోంచి వచ్చిన వాళ్ళే కదా, అలా బయట నుంచి వచ్చారా?
రాలేదు.
ఏ పాస్టర్ అయినా మన పుట్టినాడే కదా. అది మూలం ఎక్కడదే?
సనాతన ధర్మం మనదే.
వాడి ఇంటి పేరు ఎక్కడదే? వాళ్ళ నాన్న పేరు ఎక్కడదే? నానా మన ధర్మాన్ని మనం పాటించట్లేదు కాబట్టి ఈ స్థితి వచ్చింది. అమ్మ ఎల్లుండి ఏకాదశి, ఇందులో ఉన్న పేర్లు చదువుకోండి, పాటించండి. నాన్న కన్నయ్య రైట్. నాన్న అందరికి వచ్చినాయా?
వచ్చినాయి గురుజీ.
నేను బయలుదేరుతాను, సమయం మళ్ళీ రైలు క్యాచ్ చేయాలి, కొంచెం టెన్షన్గా ఉంది. నాన్న చందు ఈ మిగిలిన వాళ్ళకి ఇచ్చే. నాన్న ఇస్తాను. నాన్న ఏం పేరు రా తల్లి?
మా అమ్మాయి స్వామి.
Very good. ఓ మళ్ళీ అడిగానే. మరి పిల్లలు మాత్రమే తీసుకుని చదువు వచ్చిన వాళ్ళే తీసుకోండి. ఇంగ్లీష్ చదువుతారా? చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఏమనుకోవద్దు, బయలుదేరుతాం, ఎందుకు సమయం లేదు. ఎక్కాలి ఎక్కాలి. గోపి ఎక్కే, గోపి ఎక్కే, ఎక్కే ఎక్కే, నేను వస్తాను, ఎక్కే.
గురూజీ ఇటు వచ్చేస్తారా?
ఇగో ఈ అందరికి ఇచ్చే నన్ను ఇస్తాడు, వాడు ఇస్తాడు.
కొంచెం ముందు.
రెడ్డి దా. నాన్న, జై శ్రీరామ్ నాన్న. నాన్న, నాన్న, చేయండి నాన్న, దేవాలయాన్ని ఊరిని కాపాడండి పిల్లలు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రెడ్డి, రెడ్డి ఎక్కి, రెడ్డి ఎక్కేయండి తొందరగా నాన్న.